జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కక్షపూరిత విధానాలతో ముందుకు సాగుతున్నారని మాజీ జెడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో మంది ఉన్నారని, అయినా కూడా పెన్షన్లు పంపిణీకి రాజకీయంగా వాడుకుంటున్నారని మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు.
జనసేన బీజేపీ బలపరిచిన తెదేపా అభ్యర్థులు గద్దె రామ్మోహన్, కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ గద్దె అనురాధ నాలుగవ డివిజన్ వరలక్ష్మీనగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలు పంపిణీ చేసి సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ నాలుగవ డివిజన్ కొండ ప్రాంతాల్లో మంచినీటి ట్యాంకర్లు ఏర్పాటు చేశారని, అందుకే నీటి ఇబ్బందులు లేవని చెప్పారు. మరో ట్యాంక్ నిర్మాణాన్ని మంజూరు చేయిస్తే దానిని వైసీపీ అడ్డుకుందని దుయ్యబట్టారు. అదేవిధంగా పెన్షన్ల పంపిణీ కూడా వాడుకునేందుకు వృద్ధులను వాడుకుంటున్నారన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని గద్దె అనురాధ హామీ ఇచ్చారు. కరెంటు ఛార్జీలు పెంచారు, ఆస్తి పన్నులు పెంచారని, చెత్తకు పన్ను వేస్తున్నారని, ఈ పన్నులన్నీ ఏం చేస్తున్నారని, అవి చాలక ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెడుతున్నారని దుయ్యబట్టారు. యువతను నాశనం చేసేందుకు వైకాపా నాయకులు గంజాయి, డ్రగ్స్, కల్తీ మద్యం విక్రయాలు చేస్తున్నారో వాటిని నివారించి పరిశ్రమలను తెచ్చి యువతకు ఉద్యోగాలు ఇచ్చి వారిని సక్రమ మార్గంలో నడుపుతామని గద్దె అనురాధ అన్నారు.
నాలుగు వేల రూపాయల పింఛన్ని ఇంటి దగ్గరకే అందిస్తాం. అదేవిధంగా మరి చదువుకునే ఆడపిల్ల పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా ఇంట్లో మగపిల్లలైనా ఆడపిల్లలైనా పదిహేను వేలు చొప్పున ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురున్న నలభై ఐదు వేలు వాళ్ళ తల్లి అకౌంట్లో పడుతుంది. అది కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి నెల పదిహేను వందల చొప్పున మూడు, అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి పేదలకి అందుతాయి. ఈ రకంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చే చేసి అమలు చేసి అభివృద్ధి అనేది జరిగేది తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇవాళ ఇసుకని ఫ్రీ చేస్తున్నామని ఇప్పుడే ప్రకటించారు చంద్రబాబు గారు. రేపు మన ప్రభుత్వం రాగానే నిర్మాణ రంగం ఊపు అందుకుంటుంది. అదేవిధంగా టాపీ పనులు చేసేవారికి, సెంటరింగ్ పనులు చేసేవారికి, ఎలక్ట్రికల్ పనులు, అందరికీ చేతి నిండా పనులు ఉంటాయి. అందరి చేతిలో వాళ్ళ డబ్బు కదులుతుంది. ఆ రకంగా ప్రతి ఒక్క వర్క్.